పవన్ కళ్యాణ్ అభిమానులు ఎప్పుడెప్పుడు అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అయితే ఈ సినిమా సంబంధించి ఇప్పటికీ ఒక్కటంటే ఒక్క పాజిటివ్ వైబ్రేషన్ అభిమానుల్లో కలగడం లేదు. కారణం సరైన ప్లానింగ్ లేకపోవడం వల్లే. దానికి తోడు సినిమాకు కూడా ఆశించినంత హైప్ జనరేట్ అవ్వడం లేదు. అందుకే ఈ ఉదాహరణ తీసుకుందాం. నెల్లూరు వంటి టాప్ సిటీలో సాధారణంగా అడ్వాన్స్ బుకింగ్స్ని ఆన్లైన్లో వదిలారు. బయటే ఫ్యాన్స్ మొత్తం కొనుగోలు చేసి తమ వద్ద పెట్టుకుని అమ్ముకుంటున్నారు. ఒకవేళ అమ్ముడు కాకపోతే మొత్తం థియేటర్స్లోనే వదిలేస్తారు. హరిహర వీరమల్లు చిత్రానికి ఇప్పుడు ఇదే జరిగింది. నెల్లూరులోని అన్ని థియేటర్స్లో టికెట్స్ని ఆన్లైన్లో వదిలేశారు. దీన్ని బట్టి చూస్తే సినిమాకు అసలు డిమాండ్ లేనట్టే. అసలే డిమాండ్ లేదని అభిమానులు బాధపడుతుంటే పుండు మీద కారం చల్లినట్టు మూవీ టీం కూడా ప్లానింగ్ విషయంలో అభిమానులకు తీవ్రమైన నిరాశను గురిచేసింది. నిన్న మైత్రి మూవీ మేకర్స్ మరియు ఏషియన్ చైన్ మధ్య చిన్నపాటి వాగ్వాదం జరిగిందట. ప్రీమియర్ షో నుండి వచ్చే గ్రాస్లోని వాటాల కోసం కొట్టుకున్నారు. ఫలితంగా ఏషియన్ చైనా అడ్వాన్స్ బుకింగ్ని నిన్న ప్రారంభించలేదు. దిల్ రాజు థియేటర్స్లో కూడా హోల్డ్లో పడ్డాయి. దీంతో అప్పటికే 12 కోట్ల రూపాయలను దాటాల్సిన హైదరాబాద్ క్రాస్ కేవలం 5 కోట్ల రూపాయల క్రాస్ అవ్వడం ఆగిపోయింది. కాసేపటి క్రితం సోషల్ మీడియాలో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ ఈరోజు మధ్యాహ్నం నుండి నైజాం ప్రాంతం వ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్ని ప్రీమియర్ షోకి ప్రారంభిస్తామని చెప్పుకొచ్చింది. దీంతో అభిమానులు కాస్త శాంతించారు. కానీ 12 గంటల్లో రికార్డు స్థాయి బుకింగ్ జరుగుతుందా లేదా అనే సందేహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ స్టార్ స్టేటస్ మీద బలమైన నమ్మకాన్ని ఉంచి హైదరాబాద్ అడ్వాన్స్ బుకింగ్ బాగుంటుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎలా ఉండబో.